జై శ్రీరామ్. హాయ్ ఎవ్రీవన్. ఈరోజు సీతారాముల వివాహంతో పాటు శ్రీరాముని యొక్క మిగతా ముగ్గురు అన్నదమ్ముల యొక్క వివాహం మరియు అయోధ్య తిరుగు ప్రయాణం చెప్పుకోబోతున్నాం. జనక మహారాజు శివధనస్సు విరగడం చూశాక తన కుమార్తె సీతను రాముడికి ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. జనక మహారాజు వెంటనే అయోధ్యకు శుభవార్త పంపించాడు. దశరథ మహారాజును ఆహ్వానించాడు. దశరథుడు ఆనందంతో తన కుటుంబంతో పాటు మిథిలా నగరానికి వచ్చాడు. ఈ శుభముహూర్తంలో సీతాదేవి రామచంద్రుని చేతి మీద కంకణధారణ చేసింది. అగ్ని సమక్షంలో ధర్మపూర్వకంగా వివాహం జరిగింది. జనక మహారాజు లక్ష్మణుడు ఊర్మిళ, భరతుడు మాండవి, శత్రుఘ్నుడు శృతకీర్తిల వివాహాలు కూడా నిర్వహించాడు. వివాహ మహోత్సవం అనంతరం దశరథ మహారాజు తన కుమారులతో కలిసి అయోధ్యకు ప్రయాణం ప్రారంభించాడు. ప్రజలు ఆనందంతో వారిని వీడ్కోలు చెప్పారు. మిథిలా నగరమంతా మంగళ శబ్దాల మారుమ్రోగింది. శ్రీరాముడు సీతతో కలిసి నవజీవితాన్ని ప్రారంభించనున్నాడు. ధర్మబద్ధంగా జరిగే వివాహాలు కుటుంబానికి శుభాన్ని, సమాజానికి శాంతిని అందిస్తాయి. ఈరోజు జరిగిన భాగం యొక్క నీతిని తెలుపుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.